Friends, welcome to my YouTube channel DHARMAS WORLD. Friends, ఇది మొత్తం మీద మనం ముందు నుంచి చెప్పుకున్నట్లుగానే ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు ఇంత బిజీ షెడ్యూల్లో, ఇంత టైట్ పొజిషన్లో, ఎలక్షన్స్ జరిగే ఈ మూమెంట్లో ఎటువంటి ఎగ్జామ్స్కి ఆస్కారం ఉండదు అని మనం ముందు నుంచి చెప్తా ఉన్నాము. అలాగే ఇప్పుడు కూడా మరో మాట ఏంటంటే, ఇది మేలో కూడా కాదు, ఏ జూన్ తర్వాత ఇది దీనికి సంబంధించిన షెడ్యూలు అమలయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి ఫ్రెండ్స్, ఎలాంటి డౌట్స్ పెట్టుకోకుండా మీరు ప్రిపరేషన్ మాత్రం కంటిన్యూ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ప్రిపరేషన్ మాత్రం కంటిన్యూ చేయండి. మనం ముందు నుంచి చెప్తూనే ఉన్నాము, ఇటువంటి టైట్ షెడ్యూల్లో ఎగ్జామ్ జరగదు అని. DSC పరీక్షలు వాయిదా పడిపోయినట్లు మనకి క్లారిటీ వచ్చేసింది. ఈరోజు జరగాలి, యాక్చువల్గా ఇప్పుడు పదిహేనే జరగాలి, కానీ అది ముప్పైకి వేశారు. ముప్పై అంటే ఈరోజు ముప్పై జరగలేదు, ఎటువంటి ఏర్పాట్లు లేవు. కాబట్టి నేను మనం ముందు నుంచి అనుకున్నట్లుగా జూన్ తర్వాతనే దీనికి సంబంధించినటువంటి షెడ్యూల్ వస్తుంది, మే కూడా కాదు. ఎట్టకేలకు మనకు అర్థమైంది ఏంటంటే DSC పరీక్షలు వాయిదా పడ్డాయి. ఇక్కడ చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జరగాల్సిన DSC పరీక్షలు వాయిదా పడినట్లు తెలుస్తుంది. ఎన్నికలు కూడా అమల్లో ఉండటంతో పరీక్షల నిర్వహణకు ఎన్నికల సంఘం అధికారుల నుంచి ఎలాంటి అనుమతులు రాలేదు. అనుమతులు లేని కారణంగా నేడు జరగాల్సిన పరీక్షలను అధికారులు ఏర్పా ఎటువంటి ఏర్పాట్లు కూడా ఈరోజు జరగాల్సిన పరీక్షలకు ఏర్పాట్లు ఏమీ చేయలేదు. దీంతో పరీక్షలు తాత్కాలికంగా వాయిదా పడినట్లయింది. తదుపరి పరీక్షల షెడ్యూల్ను అధికారులు ఇంతవరకు ప్రకటించలేదు. తొలుత ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం అయితే ఈ నెల పదిహేను నుంచే ప్రారంభం కావాల్సి ఉంది. కానీ టెట్ పరీక్షలు ముగియగానే వెంటనే DSC పరీక్షలు నిర్వహించడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ DSC అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించారు. స్పందించినటువంటి హైకోర్టు DSC షెడ్యూల్ మార్పు చేయాలంటూ అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేసింది. ఏపీ హైకోర్టు ఆదేశాల మేరకు ప్రభుత్వం పరీక్షల షెడ్యూల్ను మార్చి పదిహేను నుంచి మార్చి ముప్పైకి మార్చింది. కానీ ఎన్నికలు కూడా అమల్లో ఉండటంతో ఎన్నికల సంఘం నుంచి పరీక్షలకు అనుమతులు లభించకపోవడంతో తాత్కాలికంగా వాయిదా పడ్డాయి.